వృద్ధుల సంక్షేమానికి తమ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలను అమలు చేస్తుందని మంత్రి డోలా శ్రీ bala veeranjaneya swamy అన్నారు. రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మందికి సామాజిక పెన్షన్లు అందిస్తున్నామని తెలిపారు. పెన్షన్ల కోసం ఏటా ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని, సామాజిక పెన్షన్లలో అరవై శాతానికి పైగా వయోవృద్ధులకు అందిస్తున్నామన్నారు. గత ప్రభుత్వాలు వయోవృద్ధుల దినోత్సవాన్ని విస్మరించాయన్నారు. ఇక తిరుమల లడ్డు విషయమై సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై మంత్రి స్పందిస్తూ కోర్టు నిర్ణయాన్ని పాటించాలన్నారు. అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని సందర్భంగా ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్లు పాల్గొన్నారు.
క్వశ్చనింగ్ అనేది సహజం. అది అడుగున్నారు. దీని మీద మళ్ళా వాయిదా ఉంది. మనం దీని మీద దాని ప్రకారం తీర్పు వచ్చేంత వరకు కూడా మనం ఇది చేస్తున్నాం కాబట్టి ఆ క్వశ్చన్లకి ప్రభుత్వం నుంచి కానీ టీటీడీ నుంచి కానీ సమాధానం చెప్తారు. అంతేగాని ఒక రోజుకే మనం ఏదో సంబరాలను కాదు, కోర్టు క్వశ్చన్స్ చేయడం సహజం. అది ఆ దాన్ని మనం వక్రీకరించుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఆరోపణలు.